శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆర్యం చంద్రతారేషు తం వందే సాత్వికం శివం. సదాశివ సమారంభం పంచాచార్య సమన్వితం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. సమస్తమైనటువంటి ఎంటీవీ ప్రేక్షకులందరికీ నూతన ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అంటే యుగమునకు ఆది అని అర్థం. అంటే యుగము ఆరంభమైనటువంటి శుభ తరుణము అనేటువంటి అర్థము. ప్రకృతి ప్రాధాన్యతతో కూడిన పండుగలలో ఉగాది అగ్రగణ్యమైంది. అయితే ఈ యొక్క సంవత్సరం పేరు శ్రీ విశ్వావసు నామ సంవత్సరము. విశ్వ ఆవసు అంటారు. విశ్వ ఆవసు అంటే విశ్వం యొక్క గొప్పతనాన్ని విపులీకరించేది అని అర్థము. అలాగే విశ్వావసుడు అంటే 11 మంది గంధర్వులలో ఒక గంధర్వుని పేరు విశ్వావసుడు. అతడు ఎంతో గొప్పవాడు, కరుణా సముద్రుడు, ప్రేమను నిలిపేవాడు, అందరికీ మరి చేయూతను అందించేటువంటి వాడట. అటువంటి గొప్ప గుణమున్నటువంటి గంధర్వుని పేరు విశ్వావసుడు అని. అలాగే కారుణ్యమూర్తి, మంగళప్రదుడు, మహానుభావుడు, మరి దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ చేసేటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క పేర్లలో కూడా అంటే నామావళిలో కూడా విశ్వావసు అనేటువంటి నామము ఉంది అని, మంగళకరమైనది అనే అర్థముతో ఈ విశ్వావసును అందరూ వర్ణిస్తూ ఉంటారు. అయితే మరి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఈ సంవత్సరము అనగా ఈ నెలలో 30వ తేదీ అంటే 30/3/2025 ఆదివారం నుండి మరి ఈ విశ్వావసునామ సంవత్సరము ఆవిర్భావం అంటే ఆ సంవత్సరము ప్రారంభమవుతుంది. అందుకే దీనిని విశ్వ ఆవసు అని అంటారు. ఉగాది ప్రకృతి సంబంధమైంది. అప్పటికే మరి పంటలన్నీ ఇంటికి వచ్చాయి. నూతనంగా బెల్లము, అలాగే చింతపండు, అలాగే మరి అప్పుడే పూసినటువంటి ఆ వేప పువ్వు, అదే మాదిరిగా మామిడి, అట్లాంటి పదార్థములు అంటే 6 రుచుల యొక్క సమ్మిశ్రితంగా తయారయ్యే పచ్చడికి ప్రాధాన్యత అర్థం ఏమిటంటే ప్రకృతి ప్రాధాన్యత అర్థంగా చెప్పవచ్చు. అటువంటి వ్యవసాయ ప్రాధాన్యత, ప్రకృతి ప్రాధాన్యత, దానితో పాటు నూతనత్వ స్వరూపం అంటే వసంత ఋతువు ఆగమనాన్ని, కోకిల కూత స్వరూపాన్ని, అట్లాగే మరి తిథులు, నక్షత్రాలు ఇవన్నీ కూడా మొదటి తిథిగా పాడ్యమి, మొదటి నక్షత్రము అనేటువంటిది ఏర్పడడం వల్ల ఈ దేశములోనే గాక ప్రపంచంలో కొన్ని సంఘటనలు జరగవచ్చు. ముఖ్యంగా ఈ షష్ఠిగ్రహ కూటమి ప్రభావం వల్ల భూకంపాలు, సునామీలు, అట్లాగే రాజకీయ నాయకుల మధ్య వైరుధ్యాలు, కొట్లాటలు, అలాగే ఆర్థిక ఇబ్బందులు ఇట్లాంటివి కొంత జరిగినను భగవంతుని యొక్క కృపా కటాక్షం వల్ల ఇవన్నీ కూడా మరి వీటన్నింటి నుండి భారతదేశం అనేటువంటిది బయటపడుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే భారతదేశం వేదభూమి, కర్మభూమి, పుణ్యభూమి. అటువంటి భారతదేశం ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉంది. ఆ శక్తిని భగవంతుడిచ్చాడు. ప్రకృతి ప్రాధాన్యత కలిగినటువంటి ఉగాది యుగమునకు ఆది అంటారు, యుగం యొక్క ప్రారంభం అంటారు. ముఖ్యంగా కలియుగము 4,32,000 సంవత్సరాలలో ఎన్నో రకాలైనటువంటి ఉత్పాతాలు మరి ఏర్పడ్డను, ఏర్పడుతున్నను, ఏర్పడే అవకాశమున్నను భగవద్భక్తి చేత ఆ ఉత్పాతముల నుండి బయటపడవచ్చు. సనాతన ధర్మాన్ని ఎవరు అనుసరిస్తారో, ఎవరు సనాతన ధర్మాన్ని మరి గౌరవిస్తారో ఆ వ్యక్తులందరికీ కూడా ఈ యొక్క భగవంతుని యొక్క కృప అనేటువంటిది శ్రీరామ రక్షగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా తట్టుకునే శక్తి భారతదేశానికి ఉంది అని తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఉగాది సందర్భంగా ఈ ఉగాది యొక్క విశ్వావసు ఉగాది యొక్క సంవత్సర ఫలితాంశం ఈ కింది విధంగా ఉంది తెలియజేస్తూ ఉన్నాను, ఆలకించగలరు. ఈ సంవత్సరము మరి రాజు రవి, మంత్రి చంద్రుడు, సేనాపతి రవి, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీరసాధిపతి కుజుడు. ఈ విధంగా మరి ఈ సంవత్సరము ఈ నవనాయకులు ఉన్నారు. అయితే ఈ సంవత్సరం పశుపాలకుడు యముడుగా ఉన్నందున పశువులకు కొంత అరిష్టము, అంటే ఆరోగ్య ప్రధానంగా పశువులు అనారోగ్యానికి గురయ్యే అవకాశము. 3 తూముల వర్షము, 8 భాగములు సముద్రమందును, 9 భాగములు పర్వతములందును, 3 భాగములు భూమి అందును కురిసే అవకాశం ఉంది. ఈ సంవత్సరము ఆడకము బ్రాహ్మణుని చేతిలో ఉండుటచే కొంత దుర్భిక్షము, భయోత్పాతములు, ప్రజలలో ఇబ్బందులు, పాడి పంటలు మిశ్రమముగాను, ఆహార ధాన్యముల యొక్క కొంత కొరతగాను ఏర్పడిన ధరలు పెరిగే సూచనలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మరి ఈ సంవత్సరము రాజు రవి కావడం వల్ల అగ్ని, చోర మొదలైన బాధలు కొంతమేరకుంటాయి. మంత్రి చంద్రుడు కావడం వల్ల ప్రజారోగ్యము అనుకూలంగానే ఉంటుంది. దానితో పాటు అన్ని రకాల పంటలు కూడా పుష్కలంగా పండుతాయి. సేనాపతి రవి కావడం వల్ల ప్రజలలో కొంత అభిప్రాయ భేద ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. నీరసాధిపతి బుధుడు కావడం వల్ల మణి మరకతములు, వివిధ ధాన్యాల యొక్క ధరలు పెరగడమే గాక గాలులతో కూడిన వర్షాలు ఉండును, తుఫాన్లు, ఉప్పెన్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరము ప్రఖ్యాతమైనటువంటి నాయకులు కానీ, ప్రఖ్యాతమైనటువంటి నటులు కానీ ఎవరైనా మరి ఒకరు లేదా ఇద్దరు మరి కొంత మేరకు తమ యొక్క జీవితాన్ని చాలించే అవకాశం కూడా మనకు గోచరిస్తుంది. ఏది ఏమైనా ఈ సంవత్సరం అనేటువంటిది విశ్వావసునామ సంవత్సరం కనుక, విశ్వానికి సంబంధించినటువంటి సంవత్సరం కనుక ప్రజలందరూ కూడా భక్తి భావన కలిగిన వారై ఆ భగవంతుణ్ణి, ఇష్టదైవాన్ని, ఆ శివుణ్ణి కానీ, విష్ణువుని కానీ, రాముణ్ణి కానీ, కృష్ణుణ్ణి కానీ, దుర్గను కానీ, గణపతిని కానీ, మీ మీ ఇష్టదైవాలను చక్కగా మరి పూజించి మీ జీవితాలను చరితార్థము ఈ విధంగా సంవత్సర ఫలితాంశమును కలిగి ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు మడపతి సిద్ధిలింగయ్య. నా యొక్క రచనా కలం పేరు విశ్వారాధ్య కలము. ఈ యొక్క అంశం అనేటువంటిది ముక్తేశ్వర మరియు ఇతర పంచాంగాలను అనుసరించి చెప్పడమైంది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మనీషాం గోబ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.